అసలా అణువులన్నీ ఒకే భాష మాట్లాడితే ఎలా ఉంటుందంటారు? ప్రపంచంలో ఉన్న సైంటిస్టులందరూ ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకోగలిగితే? నిజానికి అలాంటి ఒక భాష ఉంది. అదే కెమిస్ట్రీ. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క అణువుకు ఒకే ఒక్క ప్రత్యేకమైన పేరుంటుంది. ఇది కేవలం కొన్ని రూల్స్ సమాహారం కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరణలు సాధ్యం చేసే ఒక యూనివర్సల్ కోడ్. ఈరోజు మనం ఆ కోడ్ని బ్రేక్ చేసి అణువుల భాషను ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. సరే, మరి ఒక అణువు పేరుని ఒక పజిల్లాగా ఎలా సాల్వ్ చెయ్యాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా దాని వెన్నెముకలాంటి మెయిన్ చైన్ని కనుక్కుందాం. ఆ తర్వాత దానికి అడ్రస్లు అంటే నంబర్లిద్దాం. చివరగా ఈ ముక్కలన్నింటినీ కలిపి దాని పూర్తి ఐడెంటిటీని బయటపెడదాం. ఒక్కసారి ఆలోచించండి, ఒకే మందుకి లేదా ఒకే అణువుకి వేర్వేరు దేశాల్లో వేర్వేరు పేర్లుంటే సైంటిఫిక్ రీసెర్చ్లో ఎంత గందరగోళమొస్తుంది? అందుకే ఐయుపిఏసి అనే ఒక అంతర్జాతీయ సంస్థ ఒక పరిష్కారాన్ని కనుక్కుంది. అదేంటంటే ప్రతి అణువుకు ఒకే ఒక ప్రపంచవ్యాప్తంగా ఆమోదించబడిన పేరుండాలి. ఈ సిస్టమే ప్రపంచ సైంటిస్టుల మధ్య ఖచ్చితమైన కమ్యూనికేషన్కి పునాది వేసింది. సరే, ఇక అస్సలు విషయంలోకి వచ్చేద్దాం. మన ఫస్ట్ ప్రాక్టికల్ స్టెప్. ఏ అణువుకైనా పేరు పెట్టాలంటే ముందుగా దాని వెన్నెముకను అంటే దాని కోర్ స్ట్రక్చర్ని గుర్తించాలి. దీన్నే మనం ప్రధాన శృంఖలం అని పిలుస్తాం. అసలు ఈ మాతృశృంఖలం అంటే ఏంటి? భయపడాల్సిన పనేం లేదు, చాలా సింపుల్. ఒక అణువులో ఉన్న కార్బన్ ఆటమ్స్ అన్నింటిలోకి పొడవైన కంటిన్యూస్ చైన్ ఏదో అదే మాతృశృంఖలం. దీన్ని మనం ఆ అణువు యొక్క మెయిన్ రోడ్ అనుకోవచ్చు. పేరు పెట్టడంలో మన మొదటి పని ఈ మెయిన్ రోడ్ని కనుక్కోవడమే. ఇప్పుడు మనకు మెయిన్ రోడ్ దొరికింది కదా, మరి దానికి అటాచ్ అయి ఉన్న వాటి సంగతేంటి అంటే ఆ చైన్లో భాగం కాని గ్రూపులన్నమాట. వాటినే మనం శాఖాశృంఖలాలు లేదా ప్రతిక్షేపకాలు అంటాం. ఇవి ఆ మెయిన్ రోడ్డుకి పక్కనున్న చిన్న చిన్న సందుల్లాంటివి. వీటికి మనం తర్వాత పేరు పెడదాం. సరే, మెయిన్ రోడ్ దొరికేసింది. ఇప్పుడు మనం ఆ రోడ్ మీదున్న ప్రతి కార్బన్కి ఒక డోర్ నెంబర్ ఇవ్వాలి కదా, అదే మన అడ్రస్ అన్నమాట. ఈ అడ్రస్లే మనకు ఆ సైడ్ రోడ్లు ఎక్కడున్నాయో కరెక్ట్గా చెప్తాయి. అయితే ఈ నంబరింగ్ ఎలా పడితే ఎలా చేయకూడదు. ఎడమనుంచా కుడినుంచా దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడూ ఆ అణువులో ఉండే ఫంక్షనల్ గ్రూప్కి ఇవ్వాలి. దానికి వీలైనంత తక్కువ నంబర్ రావాలి. ఒకవేళ అది లేకపోతే సైడ్ రోడ్లకి అంటే ప్రతిక్షేపకాలకు సాధ్యమైనంత తక్కువ నంబర్లొచ్చేలా చూసుకోవాలి. ఈ రూల్ని ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. ఈ చైన్ తీసుకుందాం. మనం లెఫ్ట్ నుంచి రైట్కి నంబర్లిచ్చుకుంటూ వెళ్తే ఏమవుతుంది చూడండి. క్లోరిన్కి నాలుగవ నంబర్ వచ్చింది. మన టార్గెట్ ఏంటి? చైల్ చిన్న నంబర్ ఇవ్వడం. మరి ఇంతకంటే బెటర్ ఆప్షన్ ఉందా? అదే చైన్ని మనం కుడివైపు నుంచి ఎడమకి లెక్కిస్తే చూసారా, ఇప్పుడు క్లోరిన్కి రెండో నంబరే వచ్చింది. నాలుగు కంటే రెండు చిన్నది కదా. సో ఇదే కరెక్ట్ పద్ధతి. రూల్ సింపుల్, ఎప్పుడూ సాధ్యమైనంత చిన్న అడ్రస్సే ఇవ్వాలి. మరి ఒకటి కంటే ఎక్కువ బ్రాంచులు ఉంటే సంగతేంటి? అప్పుడు కనిష్ట మొత్తము నియమం వాడతాం. ఈ ఎగ్జాంపుల్లో ఎడమ నుంచి లెక్కిస్తే బ్రాంచ్ల అడ్రస్ల మొత్తం పన్నెండు అయింది. అదే కుడివైపు నుంచి లెక్కిస్తే మొత్తం తొమ్మిది. తొమ్మిదనేది పన్నెండు కంటే తక్కువ కాబట్టి కుడి నుంచి ఎడమకు లెక్కించడమే కరెక్ట్. ఇప్పుడొక స్పెషల్ రూల్, ఇది చాలా ముఖ్యం, దీనికి వేరే ఆప్షనే లేదు. ఎప్పుడైనా సరే గొలుసు చివర్లో సిహెచ్ఓ గాని సిఓఓహెచ్ గాని కనిపిస్తే దాని కార్బన్కే నంబర్ వన్ ఇచ్చేయాలి. ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడూ దానికే అనమాట. ఓకే, మన దగ్గర ఇప్పుడు మెయిన్ చైన్ ఉంది, దానికి అడ్రస్లు కూడా ఇచ్చేశాం. ఇప్పుడు ఈ మొక్కలన్నింటినీ కలిపి ఒక పర్ఫెక్ట్ పేరుగా ఎలా మార్చాలో చూద్దాం. ఒకవేళ వేర్వేరు రకాల బ్రాంచులుంటే వాటిని ఏ ఆర్డర్లో రాయాలి? ఇక్కడ కూడా రూల్ చాలా simple. English alphabetical order follow అవ్వాలి. ఉదాహరణకు క్లోరోలోని సి మిథైల్లోని ఎం కన్నా ముందొస్తుంది కాబట్టి పేర్లు ముందుగా క్లోరోను మెన్షన్ చేయాలి. సరే, థియరీ బానే ఉంది. ఇప్పుడు కొన్ని రియల్ ఎగ్జాంపుల్స్ తీసుకుని ఈ రూల్స్ని అప్లై చేసి చూద్దాం. అప్పుడే మనకు క్లారిటీ వస్తుంది. ఈ అణువుని చూడండి. ఫస్ట్ స్టెప్ ఏంటి? పొడవైన గొలుసు. ఇందులో నాలుగు కార్బన్లు ఉన్నాయి కాబట్టి దాని బేస్ పేరు బ్యూటేన్. నెక్స్ట్, క్లోరిన్కి తక్కువ నంబర్ ఇవ్వాలి. ఎట్నుంచి ఇస్తే తక్కువ వస్తుంది? కుడి నుంచి. సో దానికి టూ వస్తుంది. ఇప్పుడు రెండూ కలిపితే టూ డాష్ క్లోరోబ్యూటేన్, అంతే. ఈసారి కూడా మనది బ్యూటేన్ చైనే, కానీ ఇప్పుడు రెండు క్లోరిన్ గ్రూపులున్నాయి. వాటికి తక్కువ నంబర్లు వచ్చేలా చూస్తే టూ మరియు త్రీ వస్తాయి. రెండు ఒకే రకమైన గ్రూపులు ఉన్నాయి కాబట్టి డై అనే పదాన్ని వాడతాం. ప్రతి గ్రూప్కి దాని అడ్రస్ చెప్పాలి కాబట్టి దీని పేరు టూ కామా త్రీ డైక్లోరోబ్యూటేన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఒక ఓహెచ్ అంటే ఆల్కహాల్ గ్రూప్ ఉంది. మళ్ళీ మనది నాలుగు కార్బన్ల బ్యూటేన్ చైనే. ఓహెచ్ గ్రూప్ ఉన్నప్పుడు పేరు చివర ఏన్ బదులుగా ఓల్ అని వస్తుంది. దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి కాబట్టి దీనికి పొజిషన్ వన్. సో దీని పేరు బ్యూటన్ వన్ ఓల్. ఇక్కడ సిహెచ్ఓ అనే ఫంక్షనల్ గ్రూప్ ఉంది. మనం ఇందాక చెప్పుకున్న స్పెషల్ రూల్ గుర్తుందా? ఇది ఎప్పుడూ గొలుసు చివర ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అదే కార్బన్ నంబర్ వన్. దీనివల్ల పేరు చివర ఆల్ అని వస్తుంది. నాలుగు కార్బన్లున్నాయి కాబట్టి పేరు బ్యూటనాల్. ఇక్కడ వన్ అని చెప్పక్కర్లేదు, ఎందుకంటే అది ఎప్పుడూ నంబర్ వన్ పొజిషన్లోనే ఉంటుంది. ఓకే, ఇప్పుడు అన్ని రూల్స్ని కలిపి చూద్దాం. ఇక్కడ మూడు కార్బన్ల ప్రొపనాల్ గొలుసుంది. సిహెచ్ఓ గ్రూప్ ఉన్న కార్బన్ ఎప్పుడూ నంబర్ వన్. ఇక మిగిలిన రెండు కార్బన్ల దగ్గర అంటే టూ కామా త్రీ పొజిషన్స్లో రెండు క్లోరిన్లు ఉన్నాయి కాబట్టి డైక్లోరో. ఇప్పుడు అన్ని కలిపి చెప్తే మనకు ఫైనల్ పేరు వస్తుంది, టూ కామా త్రీ డైక్లోరో propanol. చూసారా, ఎంత కాంప్లెక్స్ అణువైనా సరే ఈ రూల్స్ తెలిస్తే పేరు పెట్టడం ఎంత ఈజీనో. ఇంత పవర్ఫుల్ సిస్టమ్, ఎన్ని రూల్స్, ఇవన్నీ చూసి కన్ఫ్యూజ్ అవ్వొద్దు. నిజానికి ఈ మొత్తం ప్రాసెస్ అంతా కేవలం మూడే మూడు సింపుల్ స్టెప్స్ మీద ఆధారపడి ఉంది, అంతే.
సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆ మూడు స్టెప్స్ ఏంటంటే, ఫస్ట్, పొడవైన కార్బన్ గొలుసును కనిపెట్టాలి. సెకండ్, రూల్స్ ప్రకారం దానికి నంబరింగ్ ఇవ్వాలి. థర్డ్, బ్రాంచులను ఆల్ఫబెటికల్ ఆర్డర్లో పెట్టి అడ్రస్లతో సహా మెయిన్ పేరుతో కలిపి రాయాలి. అంతే, సూపర్. చివరగా ఒక్క విషయం ఆలోచిద్దాం. సైంటిస్టులందరి మధ్య కమ్యూనికేషన్ కోసం ఇలాంటి ఒక యూనివర్సల్ లాంగ్వేజ్ లేకపోయుంటే ఇప్పుడు మనం చూస్తున్న మందులు, టెక్నాలజీ ఇవన్నీ సాధ్యమయ్యేవా? సో ఈ రూల్స్ అనేవి కేవలం కెమిస్ట్రీ ఎగ్జామ్స్ కోసం కాదు, అవి ఆధునిక ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తున్న ఒక కనిపించని శక్తి.